ఎన్నో పోషకాలు ఉన్న నువ్వుల లడ్డూను ఎలా చేయాలో చూపిస్తాను. నల్ల నువ్వులను తీసుకుని చిటపట అనేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో పల్లీలను కూడా పొట్టు సపరేట్ అయ్యేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి యాడ్ చేసి నాలుగైదు ఇలాచీలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని అలాగే పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మనకు నచ్చిన సైజుల్లో ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఈ లడ్డును చేసుకొని తినటం వలన ఎముకలకు మంచి బలాన్ని ఇవ్వటమే కాకుండా బలహీనంగా ఉన్నవారికి నీరసాన్ని తగ్గించి మంచి శక్తినిస్తుంది. ఇది రోజు ఒక లడ్డు తినటం వలన ఒంట్లో రక్తం లేని వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.